దురదృష్టం పట్టడానికి కారణాలు. మీ ఇంట్లో ఏదో ఒకటి తప్పుగా జరుగుతోందని అనిపిస్తుందా? కోరిన కోరికలు నెరవేరట్లేదా? ఒక్కసారి పూజ చేసినా శాంతి అనిపించట్లేదా? అయితే ఇది తక్కువ సమాచారం కాదు. మీరు రోజు చేసే ఈ చిన్న చిన్న పనులు దురదృష్టాన్ని మీ ఇంటి తలుపులోకి తీసుకువస్తున్నాయంటే నమ్మగలరా? ఈ వీడియోలో మన దినచర్యలోనే దాగి ఉన్న దురదృష్టపు ముప్పై కారణాలను తెలుసుకుందాం. ఇది కేవలం జ్ఞానమే కాదు, మీ జీవితం మారే మార్గదర్శకం. దురదృష్టం పట్టడానికి సాధారణమైన ముప్పై కారణాలు. శనివారం తలస్నానం ఎక్కువగా చేయకపోవడం, కాలిని మొహం కడగకపోవడం, ఇంట్లో కుడి చేతితో కాకుండా ఎడమ చేతితో వంట చేయడం, ఇంట్లో చెప్పులు వేసుకొని పూజ చేయటం, పూజ గదిలో మొబైల్ ఫోన్ మాట్లాడుతూ పూజ చేయటం మరియు వినిపించటం, పూజా సమయంలో దృష్టి మారిపోవడం, ఉదయాన్నే మంచం మీద కూర్చోవడం, ఇంట్లో పాడైపోయిన వస్తువులను నిల్వ పెట్టడం, శుభ సమయంలో మనస్సులో కోపం పెట్టుకోవడం, ఇంట్లో కాలిన దీపాన్ని ఉంచడం, దేవుని మందిరంలో చెప్పులు వేసుకొని వెళ్ళడం, గర్భిణీ మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడం, పెద్దలను అపహాస్యం చేయడం, గోమాతను అపహాస్యం చేయడం, ఇంట్లో గాలించని మూలలలో చెత్తను అలానే ఉంచడం, భోజనం చేసిన ప్లేటును వెంటనే కడగకపోవడం, ఇంట్లో అశుద్ధంగా ఉండడం, పూజ గదిలో చెప్పులు పెట్టడం, పుట్టినరోజులు తిథులు మరిచిపోవడం, కులదైవానికి పూజ చేయకపోవడం, దేవుని ఫోటోలను నేలపై ఉంచడం, తల్లిదండ్రులను గౌరవించకపోవడం, మంగళహారతి తర్వాత చేతులు కడుక్కోకపోవడం, పూజా సమయంలో నిద్రపోవడం, ఇంట్లో శబ్దంగా మాట్లాడటం, దేవునికి పుష్పాలు విసిరివేయటం, పూజ గదిలో అశుభ వస్తువులు ఉంచడం, ఎడమ చేత్తో దీపం వెలిగించడం, పూజా సమయంలో ఏకాగ్రత లేకపోవడం, దేవుని ప్రతిమలు లేదా ఫోటోలు పగిలిపోతే ఫ్రేమ్ చేయకపోవడం, తలస్నానం చేయకుండా దేవునికి పూజ చేయటం, గోడకే ముఖం పెట్టి భోజనం చేయటం, గోమాతను గౌరవించకుండా రోజును మొదలు పెట్టడం. ఈ పద్ధతులు మీకు ఏమి చేస్తాయో తెలుసా? ఇవి ధనాన్ని మాత్రమే కాదు, ఆశీర్వాదాలను కూడా దూరం చేస్తాయి. మీ జీవితంలో శుభం రావాలంటే ఈ ముప్పై విషయాలను గమనించండి, వాటిని తొలగించండి. మీ ఇంట్లో శుభ్రత వేడిగా తేలిపోతుంది. మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. మీ కోరికలు ఒకదానికొకటి నెరవేరుతాయి. ఇవన్నీ మీకు ఉపయోగపడతాయని అనిపిస్తే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కుటుంబ స్నేహితులతో పంచుకోండి. ఇంకా ఇలాంటి పవర్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ను మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈశ్వర సందేశం.